ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి దేనికైనా మేము సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం. మొన్న చెప్పినాం ఎన్నికలప్పుడు మేము సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాం, బోనస్ ఇచ్చినాం. ఇవాళ 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసినాం. అదేవిధంగా మరి రైతులకు కావాల్సినటువంటి పనిముట్లు కానీ ఇవన్నీ కూడా సబ్సిడీస్ మళ్ళీ ఇస్తా ఉన్నాం. రైతు బీమా పథకాన్ని అంటే పంట బీమా పథకాన్ని కూడా ఈ వర్షాకాలం నుండి అమలు పరుస్తూ ఉన్నాం. సో ఇరువరకు మనకు ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర 56,000 కోట్ల డబ్బును రైతులకు వెచ్చించడం జరిగింది. సో ఇవాళ రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. రైతును రాజును చేయడం అంటే ఇదే. ఇవాళ బోనస్ వల్ల తర్వాత ఈ రైతుల ఉత్పత్తి కూడా మనకు తెలంగాణలోనే కాకుండా నిజామాబాద్ జిల్లాలో కూడా దగ్గర దగ్గర 12 నుండి 13 లక్షల మెట్రిక్ టన్నులు, ఇంతకుముందు కంబైన్డ్గా కూడా కాకపోతుండే అంతకంటే ఎక్కువ ఇలా వరి పంట ధాన్యం వచ్చింది. దానికి కారణం ఒకటి రైతుల యొక్క కృషి, రెండవది సకాలంలో వర్షాలు పడడం, మూడవది ప్రభుత్వం కూడా ఈ ప్రణాళికాబద్ధంగా కరెంటు, నాణ్యమైన కరెంటు విద్యుత్ సరఫరా చేయడము, నాణ్యమైన విత్తనాలు ఇవ్వడము, నాణ్యమైన ఎరువులు ఇవ్వడము, మరి మార్కెట్ గ్యారంటీ ప్రతి గింజను మేము కొంటాము, అది కూడా 500 ఇచ్చి బోనస్ ఇచ్చి కొంటామని చెప్పడం వల్ల ఇలా వరి సాగు విస్తీర్ణం విపరీతంగా పెరిగి ఇది భారతదేశంలోనే నంబర్ 1 స్థాయికి ఎదిగినటువంటి తెలంగాణ. సో ఇవాళ అంటే వరి కాకుండా వేరే పంటల వైపు కూడా అన్ని మళ్లించడానికి కూడా మనం పత్తి కానీ అన్ని రకాల పంటలకు కూడా ఇంకా ఏది మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి మళ్ళీ ఇంకా వాళ్ళకి ప్రోత్సహించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది.